శుభమస్తు. అందరికీ నమస్కారం. ఈరోజు నందీశ్వర స్వామి శివునికి ఎలా వాహనమైనాడు, ఆయన తాలూకా పుట్టు పూర్వోత్తరాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. శిలాదుడు అనే ఒక గొప్ప మహర్షి ఇంద్రుడి గుడి తపస్సు చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చి ఇంద్రుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడిగితే, నాకు అయోనిజుడు, దీర్ఘాయుష్మంతుడు, గొప్ప భక్తుడుగా ఉండేవాడు నాకు బిడ్డ కలగాల అని కోరుకుంటే, దానికి ఇంద్రుడు, నేను అశక్తుణ్ణి, నాది ఒక పదవి, ఇంద్ర పదవి అనేది మారుతూ ఉంటుంది, నేనే శాశ్వతుణ్ణి కాదు, నాకు శాశ్వతమించే హక్కు లేదు, కాబట్టి శివుడికి తపస్సు చేశావంటే నీకు అనుగ్రహం లభిస్తుందని చెప్తే, అప్పుడు ఆ శిలాదుడు మళ్ళా అత్యంత భీకరమైనటువంటి కీకారణ్యంలో కూర్చొని తపస్సు చేస్తాడు. ఆ తపస్సు ఎటువంటిదంటే ఆయన శరీరం కూడా పూర్తిగా పురుగుల చేత జీర్ణమైపోతుంది అన్నమాట, శిథిలావస్థకు చేరిపోతుంది, అస్థిపంజరం ఏర్పడిపోతుంది. అంత భయంకరంగా తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకో అంటే, స్వామి నాకు నీలాంటి కొడుకు, చిరంజీవి, దీర్ఘాయుష్మంతుడు, గొప్ప జ్ఞాని, అలా అలాంటి కొడుకు కావాలని కోరుకుంటే ఒకట ఒక వరం నవ్వేసి ఈశ్వరుడు, నేను తప్ప ఇంకొకడు లేడు, ఇంకా నేనే నీ కొడుకుగా రావాలా అని చెప్పి వరం ఇస్తాడు. అలాగే నీకు పుడతానులే అనేసి. తర్వాత ఆయన పరమేశ్వరుడు ఆది వృషభాన్ని పిలిచి, నువ్వు నా యొక్క అంశగా ధర్మస్వరూపంగా అయోనిజుడుగా నువ్వు శిలాదుడు జన్మించాలా అని చెప్తాడు. అలా వరమిచ్చిన తర్వాత ఇక్కడ భూలోకంలో శిలాదుడు అత్యంత గొప్ప శివానుగ్రహానికి యజ్ఞ యాగాది క్రతువులు నిర్వహించడానికి హోమగుండము తయారు చేస్తూ ఉంటే, ఆ హోమగుండ ఉద్దీపన కార్యక్రమంలో ఒక దివ్య తేజస్సు అయినటువంటి తెల్లని రంగు గల చంద్రవంక కలిగినటువంటి ఒక నాలుగు హస్తాలతో ఒక బిడ్డ పుడతాడు, ప్రత్యక్షమవుతాడు. ఆ యొక్క దివ్య తేజస్సు చూసి, నేను శివుడిని చూసినాను, అమ్మవారిని చూశాను, కానీ ఈ దివ్య తేజస్సు చూస్తుంటే నాకే చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి ఆ అబ్బాయిని కౌగలించుకుంటాడు. నంది, నా మనసుకు ఆనందం కలుగజేసా కాబట్టి నీకు నంది అని పేరు పెడతాడు. అప్పుడు ఆ యొక్క నంది కూడా చాలా అద్భుతంగా శివానుగ్రహంతో అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటే, ఒకసారి దేవతలంతా వచ్చేసి శిలాదుడిని, నువ్వు పొరపాటు కోరినావు, ఈ నంది జ్ఞానానికి చిరంజీవితం ఉంది కానీ శరీరానికి లేదు అని చెప్పేకాడికి ఆయన బాధపడతాడు శిలాదుడు. ఆయన బాధపడుతుంటే అప్పుడు నంది వచ్చి, ఎందుకు బాధపడుతున్నావు నాన్న అంటే ఈ విషయం చెప్తాడు. ఎందుకు బాధపడతావు నాన్న, నేను తపస్సు చేస్తాను శివుడి గురించి అని చెప్పి తపస్సు చేస్తుంటే ఆ యొక్క తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి నీ యొక్క దివ్య తపస్సుకు నీ యొక్క అచంచల భక్తికి నేను సందర్శించాను నాయనా అని చెప్తాడు. చెప్పిన తర్వాత అమ్మవారు ఆ యొక్క బాలుడి తాలూకా వర్చస్సు తేజస్సు చూసి ఈ బాలుడికి ప్రతిగణ నాయకులుగా అవకాశం ఇవ్వండి అని కోరుకుంటే శివుడు అలాగే చేస్తాడు. చేసిన తర్వాత ఆ యొక్క నందీశ్వరుడికి ఒక ప్రశ్న వేస్తాడు. నీకు లోకంలో ఇష్టమైనది ఏంటంటే నాకు ఇష్టాయిష్టాలు అంటూ ఏం లేవు, మరి లోన్ చూస్తున్నావంటే నిన్నే నేను చూస్తున్నాను, నువ్వే నాకు కనిపిస్తున్నావు, నువ్వు నేను ఒకటే అని ఎప్పుడు చెప్తాడో అప్పుడు ఆయన ఈశ్వరుడు తన మెడలోంచి బంగారు పద్మాలుండే మాల ఆ యొక్క నంది మెడలో వేస్తే ఆయనకి దివ్యమైనటువంటి వర్చస్సు తేజస్సు, పది చేతులు భుజాలు తలలు వచ్చేకాడికి శివుడిలాగా త్రినేత్రం ఓపెన్ అవుతుంది. అప్పుడు ఆయనకి వరం ఇస్తాడు, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా, నా యొక్క గుడికి ముందు భాగంలో నువ్వు వాహనంగా ఈ క్షణం నుంచి ఉంటావు, నీతో పాటు నేనుంటాను, నాతో పాటు నువ్వు ఉంటావు అని వరమిస్తాడు. అప్పటి నుంచి శివాలయాల్లో నందీశ్వరుడు ప్లస్ శివుడు ఇద్దరు ఉంటారు. శివార్చన చేయాలన్నా నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం పరమేశ్వర సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసికి అని చెప్పాల శివార్చన చేయాలంటే. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. ఇది నందీశ్వర గాయత్రి మంత్రం. ఇది నందీశ్వర స్వామి చరిత్ర. తెలుసుకోండి, పది మందికి తెలియజేయండి. ఈ మూకేశ్వర దేవస్థానం ఛానల్ని పది మందికి సబ్స్క్రైబ్ చేయించి పది మీరు కూడా సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. శుభమస్తు. ఈశ్వరానుగ్రహ రక్ష.